ఇప్పుడు చూడండి, ఒక్కసారి కాశ్మీర్ గురించి ఆలోచించండి. అందాల కాశ్మీర్, ఈ భారతదేశానికి హారం లాంటి కాశ్మీర్, అల్లసాని పెద్దనగారు మనుచరిత్రలో అద్భుతంగా వర్ణించిన కాశ్మీర్. అక్కడి చెట్లు, అక్కడి పువ్వులు, అక్కడి నదులు, అక్కడి నీటి ప్రవాహం, అక్కడి జంతువులు, ఆ పువ్వుల నుంచి వచ్చిన మధురమైన వాసన, ఒక అద్భుతమైన దృశ్యాన్ని అల్లసాని పెద్దన మనుచరిత్ర అనే కావ్యంలో వర్ణించాడు. అలాంటి అద్భుతమైన ప్రాంతం, ఎవరైనా కాశ్మీర్ను తమ జీవితంలో ఒక్కసారైనా చూడాలనుకుంటారు. అలాంటి కాశ్మీర్ ఇవాళ నెత్తుటేరు పారుతూ ఉన్నప్పుడు ఎవరికైనా బాధ కలుగుతుంది. అయితే ఈ సందర్భంలో ఒక్క పేరు మీ దృష్టిలోకి తీసుకురావాలి. ముష్తాక్ అహ్మద్ మాంగ్రే అనే పేరు. ముష్తాక్ అహ్మద్ మీరు సెర్చ్ చేయండి మీ గూగుల్లో. ఈ ముష్తాక్ అహ్మద్ ఎవరైనా సామాజిక కార్యకర్త, పర్యావరణ ప్రేమికుడు, ఆర్టీఐ కార్యకర్త, విద్య కోసం కాశ్మీర్లో అక్కడి ప్రజలకి విద్య కావాలని కోరుకునేవాడు, శాంతి కావాలని కోరుకునేవాడు, సుభిక్షంగా ఉండాలని కోరుకునేవాడు, పర్యాటక రంగం అభివృద్ధి చెందాలని కోరుకునేవాడు, పచ్చని వాతావరణం కలకల్లాడుతూ ఉండాలని కోరుకునేవాడు. ఈ ముష్తాక్ అహ్మద్ ఇవాళ తన అసమ్మతిని ప్రకటిస్తూ ఉన్నాడు. గత 2 సంవత్సరాలుగా నిరవధికంగా దీక్ష చేస్తూ ఉన్నాడు. అక్కడి భూములని, కాశ్మీరులో ఉండే భూములని బయటి నుంచి మన ప్రాంతాల నుంచి వెళ్ళి కొందరు పెట్టుబడిదారులు, డబ్బులున్న వాళ్ళు, భూస్వాములు, సినిమా యాక్టర్లు అక్కడికి వెళ్ళి వందల ఎకరాల భూముల్ని, వేల ఎకరాల భూముల్ని కొనేస్తున్నారట. అలా కొనేసి వాళ్ళు విస్తారమైన ఫామ్ హౌజులు నిర్మాణం చేసుకుంటూ, రెస్టారెంట్లు నిర్మాణం చేస్తూ, గెస్ట్ హౌజులు నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఫలితంగా అక్కడికి ప్లాస్టిక్ వెళ్తుంది, చెట్లను కొట్టేస్తారు, రాళ్ళను తీసేస్తారు, మట్టిని తవ్వేస్తారు. దాని వలన వాతావరణ కాలుష్యం ఏర్పడి అందాల కాశ్మీర్లో విషం చిమ్ముతుంది అని, మా భూములని ఆక్రమించకండి అని ఆయన ఆక్రందన, ముష్తాక్ అహ్మద్ ఆక్రందన. నేను ఆశ్చర్యపోయాను ఆయన గురించి సెర్చ్ చేస్తున్నప్పుడు, పహల్గాం పట్టణానికి చెందినవాడు ఆయన అని. మరి ఆ రాష్ట్రంలో మహిళలకి విద్య కావాలని కోరుతున్నవాడు, పహల్గాము ప్రాంతంలో డిగ్రీ కాలేజ్ కావాలని కోరుతున్నవాడు, అక్కడ యువతరానికి ఉపాధి కావాలని కోరుతున్నవాడు, కాశ్మీర్ను రక్షించాలని కోరుతున్నవాడు, మా భూములు మావే అని పట్టుదలగా తన గొంతును వినిపిస్తున్నవాడు. ఒక్కసారి ఆ గొంతును కూడా వినండి. యుద్ధం, ఉగ్రవాదుల దాడులు, ఈ నేపథ్యంలో ఆ గొంతు వినిపించకుండా పోయిందేమో. దేశంలో ఎన్నడూ లేని పరిస్థితి, ఒకానొక స్థితి ఈ సందర్భంలో చూశాను నేను. మీడియా వన్ సైడ్ తీసుకున్నది. ఎప్పుడైనా సరే ఒక సంవాదం ఉండాలి, ఒక వాదన ఉండాలి, ఒక చర్చ ఉండాలి, సత్య అసత్యాల అన్వేషణ ఉండాలి. ఇది లేకపోతే మనం మూక సంస్కృతి ప్రవేశిస్తుంది, హేతుబద్ధత ఉండదు, సహేతుకత ఉండదు. అప్పుడు మీడియా చెప్పిందే నిజమవుతుంది, కొందరు చెప్పింది నిజమవుతుంది, పాకిస్తాన్ చెప్పిందే నిజమవుతుంది. అందుకే చర్చలు జరగాలి. ఒకప్పుడు చాలా యుద్ధాలు జరిగాయి. పాకిస్తాన్ ఇండియాకి యుద్ధం జరిగింది, పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి యుద్ధం జరిగింది, పాకిస్తాన్కి చైనాకి యుద్ధం జరిగింది, అమెరికా ఇరాక్ యుద్ధం జరిగింది, అమెరికా చాలా దేశాల్లో యుద్ధం చేసింది. ఎవరు ఎవరి మీద యుద్ధం చేసినా ఆ యుద్ధాల గురించిన విస్తారమైన చర్చ జరిగేది. మేము విద్యార్థులు ఉన్న రోజుల్లో లేదా మేము కార్యకర్తలు ఉన్న రోజుల్లో చూసాం. ఆ చర్చ జరగటం మూలంగా రెండో వాయిస్ బయటకు వస్తుంది. కానీ ఈసారి ఎందుకో ఇంత మౌనం దేశానికి మంచిది కాదు. ఎప్పుడైనా సరే ఆలోచించండి, మెదళ్ళు వికసించాలి, ఆలోచనలు వికసించాలి, సమాచారం అందుబాటులోకి రావాలి, స్వేచ్ఛగా పంచుకోగలగాలి. అప్పుడే దేశం సుసంపన్నమవుతుంది, సౌభాగ్యంగా ఉంటుంది, శాంతియుతంగా ఉంటుంది. కనుక పరిమితులు విధించకండి, ఆలోచనలకు పరిమితులు విధించకండి, ఆలోచించండి, ఆలోచనకు పదును పెట్టండి. మళ్ళొక్కసారి పాకిస్తాను ఇండియా కాల్పుల విరమణ యుద్ధ విరమణగా మారాలని కోరుకుంటూ, కొద్దిగా భారతదేశం తన చూపును అంతర్గతమైన విషయాల మీద కూడా ప్రసరించాలని కోరుతున్నాను. ప్రధానమంత్రి గారిని, అమిత్ షా గారిని కోరుతున్నాను, వినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఏమిటి అంటే, ఈ దేశంలో మధ్య భారతంలో ఉన్న మావోయిస్టుల మీద, అక్కడున్న ఆదివాసుల మీద 20,000 30,000 సైన్యం వెళ్ళి ఒక యుద్ధ వాతావరణాన్ని సృష్టిస్తూ ఉన్నది. చాలామంది మరణిస్తూ ఉన్నారు. వాళ్ళు మన దేశ బిడ్డలు. అక్కడ పాకిస్తాన్ వేరే దేశం, ఇండియా మరో దేశం. వేరే దేశంతో జరుగుతున్న యుద్ధాన్ని కూడా కాల్పుల విరమణ ప్రకటించుకోగలిగిన గొప్ప సంస్కారం భారతదేశానికి ఉంది, భారతదేశ నాయకత్వానికి ఉన్నది, సైన్య అధికారులకు ఉన్నది. సేమ్ అదే సమయంలో అంతర్గతంగా ఉన్న మన బిడ్డలు ఆదివాసులు, అంతర్గతంగా ఉన్న మన బిడ్డలు మావోయిస్టులు, వాళ్ళు కాల్పుల విరమణకి చర్చలకి ముందుకొచ్చారు. ఆల్రెడీ కాల్పుల విరమణ ప్రకటించారు, మేము చర్చలకు వస్తామని ప్రకటించారు. దయచేసి కేంద్ర ప్రభుత్వం వాళ్ళతో మాట్లాడాలని కోరుకుంటున్నా. ఏమైనా మాట్లాడవచ్చు, ఏమైనా మాట్లాడండి, కానీ చర్చనైతే ఓపెన్ చేయండి. ఆ చర్చని ప్రారంభించటం మూలంగా సమాజానికి మేలు జరుగుతుంది, అమూల్యమైన కొన్ని ప్రాణాలని రక్షించగలుగుతామని కోరుతున్నాను. Thank you.